హాయ్ హాయ్ అందరికీ. నేనైతే ఈరోజైతే వడలైతే చేస్తున్నాను. ఏ పిండి రుబ్బకుండా అలాగే ఏ పప్పులు నానబెట్టకుండా ఈజీగా ఇంట్లోనే అప్పటికప్పుడే వడలైతే తయారైతే చేసుకోవచ్చు. క్రిస్పీగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీ పిల్లలు కూడా బాగా అయితే బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా మాహిర్ కోస్కరం అయితే వడలైతే చేస్తున్నాను. ఏ పప్పులు నానబెట్టకుండా అలాగే ఏం పిండి రుబ్బకుండా మిక్సీలో కానీ ఏంట్లో కానీ మిక్సీలో అయితే రుబ్బకుండా ఇంకా వడలైతే తయారు చేస్తున్నాను. ఇంకా నేను వడలకైతే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను అబ్బా. గారెలకైతే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా గారెలు అయితే చేస్తున్నాను చేస్తున్నాను ఉప్మా రవ్వతో అయితే గారెలు అయితే చేస్తున్నాను. చూసేయండి ఎలా చేస్తానని చెప్పేసి. ఆ తర్వాత స్టవ్ అయితే వెలిగించుకున్నాను. కొద్దిగా నీళ్ళు, ఇంకా కొద్దిగా అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే బాగా అయితే ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికితే చాలు.
ఇంకా చూడండి నీళ్ళు అయితే ఉడుకుతున్నాయి. నేను ఒక ఒక కప్ అయితే రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే అది వేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, లేకుంటే గడ్డలు అయితే కట్టేస్తాయి. అందుకని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకా కలుపుతూనే ఉండాలండి. మనం ఎంత కలిపితే అంత బాగా అయితే వస్తాయి, లేకుంటే తలమంటుంది కింద. అందుకని చెప్పేసి ఇంకా బాగా అయితే కలపాలి. ఇంకా ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీస్తే మళ్ళీ సరిపోతుంది మనకైతే. ఇంకొక వైపు వచ్చేసి నూనె అయితే పెట్టుకుంటున్నాను నేను. ఒక కడాయిలో అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. ఇంకా చేతులకి ఇంకా నూనె అయితే వేడవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒక గిన్నెలో తీసుకొని బాగా చూడండి ఇలా అయితే కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఉండల్లాగా చేసుకొని ఇలా వత్తాలి మధ్యంలో. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, అలాగైతే వత్తాలండి. ఇంకా అంతేనండి, మన గారెలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఒక్కొక్కటి తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇంకా రౌండ్గా షేప్ చేసుకొని ఇలా అయితే మధ్యలో అయితే హోల్ అయితే చేయాలి. చాలా సింపుల్ అండి చేసేదైతే. మనము పప్పులు ఒక రోజంతా నానబెట్టి మళ్ళీ మిక్సీకి వేసి మళ్ళీ చేసేది కాకుండా అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో అయితే మన రవ్వ గారెలు అయితే తయారైతే చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా బాగా అయితే ఇష్టంగా అయితే తింటారు. మా పిల్లోడు అయితే బాగా తిన్నాడులేండి రవ్వ గారెలు అయితే. ఒకసారి ట్రై చేయండి అబ్బాయి. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, రాకున్న వాళ్ళకైతే నేనైతే చెప్తున్నాను. బాగా టేస్టీగా సూపర్గా అయితే వచ్చింది. దీంట్లో అయితే వామ్ వేస్తున్నాను, నేనైతే చూపిలేదు, కట్ అయిపోయింది. ఇంకా చూడండి ఇలా అయితే గారెలు అయితే చేసుకున్నాను నేనైతే. ఇంకా మధ్యంలో ఒక్కొక్కసారి బాగా కలపాలండి, లేకుంటే గట్టిగా అయిపోతుంది పిండి అయితే.
ఇంకా ఒకసారి మధ్యంలో అయితే బాగా అయితే కలుపుకోవాలి. మళ్ళీ గట్టిగా అయిపోతే షేప్స్ అది సరిగ్గా రాదనమాట. అందుకని చెప్పేసి మధ్యంలో ఒకసారి బాగా అయితే కలుపుతా ఉండాలి పిండి అనేది. ఇంకా నేనైతే అన్ని చేసుకున్నాను. ఇంకా నూనెలో అయితే వేసేది ఫ్రై అయితే చేసుకుందాం రండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నూనె అయితే పెట్టింది కదా, నూనె అయితే వేడైంది. ఇంకా నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. ఒక్కొక్కటే వేసిన వెంటనే ఒక పది నిమిషాల పాటు ఇడిచేయండి, తిప్పకండి. మళ్ళీ పది నిమిషాలు ఇడిచేసి ఇలా తిప్పండి. ఒకవైపు కాలింది, ఇంకొక వైపు అయితే తిప్పుతున్నాను చూడండి ఇలాగైతే. ఇంకా మన రవ్వ గారెలు అయితే రెడీ అయిపోయినట్లే. దీంట్లో వచ్చేసి ఆనియన్స్ వేస్తారు, ఇంకా చిల్లీ వేస్తారు, కొత్తిమీర కూడా వేస్తారు. అంటే నేను వేయలేదు, మా పిల్లోడైతే తినుడు, అవి ఏమన్నా కనిపిస్తే తినుడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఏమీ వేయలేదు, ఉత్తి రవ్వను ఇంకా ఇది వామ్ అయితే వేస్తున్నాను. అంతా వేస్తే మా పిల్లోడు తిన్నాడు, అందుకని చెప్పేసి ఇంకా పిల్లోనికోస్కరమే కదా చేస్తా ఉండేది. అందుకని సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి అబ్బా, మాకైతే బాగా అయితే నచ్చింది.
మీరైతే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఆనియన్స్, చిల్లీ ఇంకా కొత్తిమీర అయితే బాగా వేస్తే బాగా అయితే బాగుంటుంది. ఇంకా రవ్వ గారెలు అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా మీకైతే చూపిస్తున్నాను తుంచేసి ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఎంత బాగా అయితే వచ్చినాయి అబ్బా. మీ పిల్లోళ్ళు కూడా స్నాక్స్ మధ్య చేసి చేసేయండి, సాయంత్రంకి అయితే బాగుంటుంది. ఇంకా నేను మాహిర్ అయితే బాగా అయితే ఎంజాయ్ చేస్తాను లేండి. సాయంత్రం అయితే స్నాక్స్ మధ్య చేయించినాను మా పిల్లోనికైతే. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.